ఇప్పుడు కొన్ని గ్రీవెన్స్ కూడా సోదరుని మాట్లాడినప్పుడు వారందరూ కూడా ఇచ్చారు. ఈరోజు ఏది చేసినా ఏదున్నా స్టేటు సెంట్రల్ రెండు టెరిటోరియల్లో కూడా మనకి విశాఖపట్నం సంబంధించి ఏ ఏ కాన్స్టిట్యుయెన్సీ తీసుకున్నా అదే పరిస్థితులు ఉన్నాయి. దానికి ఈరోజు ఏ ఇండస్ట్రీస్ ఉన్నా దానికి మెయిన్గా కనెక్టివిటీ ఉండాలి. అది నేషనల్ కనెక్టివిటీ ఖచ్చితంగా ఉండాలి, ఇంటర్ స్టేట్ కనెక్టివిటీ ఉండాలి. కనెక్టివిటీ లేకుండా మనం చేయడానికి సాధ్యం కానిది. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గానే మరి ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేశారు, విజన్ విశాఖ. దానిలో మనకుండే ఇది కాస్మోపాలిటన్ లాగైతే ఇది రానున్న రోజుల్లో ఖచ్చితంగా విశాఖపట్నం డెవలప్ అవుతోంది. దీంట్లో ఈరోజు గ్రోత్ హబ్ సిటీగా కూడా ఈరోజు నీతి ఆయోగ్ లాంటి దాంట్లో కూడా మనకి ఇవ్వటం జరిగింది. ఇండియాలోనే నెంబర్ ఫోర్ ప్లేస్లో ఈరోజు మనకి విశాఖపట్నాన్ని ఐడెంటిఫై చేసి ఇవ్వటం జరిగింది. మరి ఇలాంటప్పుడు దీన్ని ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్గా ముంబై ఉంది, వారిని ఐడెంటిఫై చేశారంటే, రెండవది మీకు వారణాసి చూసుకుంటే ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్లుతుంది. సూరత్ అంటే డైమండ్స్ ప్రసిద్ధిగా దాన్ని తీసుకొచ్చారు. మన విశాఖపట్నం వచ్చేటప్పటికి ఈరోజు న్యాచురల్గా మనకి గాడ్స్ గిఫ్ట్ అటు seaways, airways, roadways, railways, four ways connectivity మనకున్నది విశాఖపట్నం. దీన్ని ఈరోజు మనం ఎన్నిటికీ సొల్యూషన్ ఇప్పటికే లక్ష కోట్లతోని కేంద్రం రాష్ట్రం పీపీటీ మోడ్లో ఇవన్నీ చేయడానికి రానున్న ఐదు పది సంవత్సరాల్లో సంపూర్ణంగా దీన్ని చేయడానికి ఈరోజు మరి విషన్ విశాఖలోని గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేసిన డాక్యుమెంట్లో ఈరోజు ఏవైతే రోడ్డు కనెక్టివిటీ ప్రధాన అంశంగా తీసుకుని నిన్న మేనిఫెస్టో రిలీజ్ చేసిన దాంట్లో కూడా ఒక అంశంగా తీసుకున్నారు. దాంట్లో మన అదృష్టం ఇక్కడ ఏవైతే ఈ స్టేట్లోని మూడు కూడా క్యాపిటల్స్ రావాలని దాన్ని పెట్టుకున్నదో, అటు పరిపాలనా రాజధానిగా మనకి రావడానికి, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా రావడానికి విశాఖపట్నాన్ని కూడా అజెండాలో ప్రధాన అంశంగా తీసుకొని ఈరోజు మనకి ఇస్తున్నారంటే మనమందరం కూడా అది వచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఈరోజు మనకు కావాల్సినవన్నీ రోడ్స్, ఫ్లైఓవర్స్, ఇప్పటికే దాంట్లోని సిక్స్ లైన్ ఇప్పుడు మనకి మీరు ఇచ్చిన ఇది నేషనల్ హైవే వాళ్ళతో కూడా మాట్లాడి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కలిపి చేయాల్సిన దాన్ని ఉన్నాయి. ఖచ్చితంగా ఈ development twelve lines road Anakapalli to Anandapuram via Lankalapalem, Gajuwaka, N A D Maddilapalem and Madhurawada four lanes ఇవన్నీ ఎక్స్క్లూజివ్లీ హెవీ వెహికల్స్ కోసం అని ఇచ్చారు. తప్పనిసరిగా దీని ట్రాక్లో ఉంది. దీన్ని కూడా మరి గౌరవ పెద్దలు ఇక్కడ ఉన్నారు, ఇద్దరికి కూడాను సుబ్బారెడ్డి గారు రాజ్యసభ సభ్యులు పెద్దలు వారితోని, అలాగే సత్యనారాయణ గారు ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి స్టేట్ గవర్నమెంట్ వైపు క్లియరెన్స్ ఏ ఇబ్బంది లేకుండా చూసి దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ కూడా తప్పకుండా మీ అందరూ అవకాశం ఇస్తారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. మన వాయిస్ తీసుకెళ్ళి తప్పకుండా నేను అక్కడ ప్రజలు తీసుకొచ్చి ఇక్కడ చేయడానికి, ఈ రోడ్లు రావడానికి నా వంతు నేను కృషి చేస్తానని చెప్పని మరి తెలియజేస్తున్నాను. ఇంకా టెక్నికల్గా ఉండేవన్నీ మరి దానికన్నీ మరి సత్యనారాయణ గారు, సుబ్బారెడ్డి గారు ఉన్నారు, వారు స్టేట్ గవర్నమెంట్ రిప్రజెంటేటివ్స్గా కూడా ఉన్నారు కాబట్టి వారు ఖచ్చితంగా ఇంకా కావాల్సిన సపోర్ట్ ఏంటో, ఏ విధంగా అవుతుంది అనేది కూడా మీతో ప్రస్తావిస్తారని, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మీద తీసుకురావాల్సినవి, రాష్ట్ర ప్రభుత్వం మీద తీసుకురావాల్సినవి ఈరోజు ఏవైనా సరే వాటిని సమర్థవంతంగా తేడానికి నా వంతు గతంలో బొబ్బిలి విజయనగరం చేసినప్పుడే అనేకమైన అంశాల మీద ఈ ప్రాంతానికి ఏం అవసరం, ఎందుకంటే పార్ట్ ఆఫ్ the Visakhapatnam ఎంపీగా ఉండేదాన్ని. ఇక్కడ డిఆర్సీ మీటింగ్లు కానీ, డిడిఆర్సీ మీటింగ్లు కానీ, జెడ్పీ మీటింగ్లు కానీ వస్తే ఇక్కడ ఇష్యూస్ ఏంటో తెలిసేవి. ఆ ఇష్యూస్ని నేను ఖచ్చితంగా తీసుకెళ్లి పార్లమెంట్లో లేవనెత్తి ఈ ప్రాంతానికి ఆ రోజు స్టీల్ ప్లాంట్ గురించి కానీ, బిహెచ్పి లాంటిది దాన్ని మూతపెట్టే పరి టైం పరిస్థితి వస్తే బిహెచ్ఎల్లో మర్చి చేయించడం కానీ, షిప్ యార్డ్ని మళ్ళా వారికి ఆర్డర్స్ ఇచ్చి మళ్ళీ రన్ అయ్యేటట్టుగా చూసి దాన్ని నేవీలోని దాన్ని మర్చేయడానికి కల్పించడం కానీ, ఇట్లాగా తీసుకురావడంతో పాటు మన పోర్టు కూడా ఇప్పుడు ఫోర్త్ ప్లేస్లో ఉంది, ఇండియాలోనే హైయెస్ట్ రెవెన్యూ కలెక్ట్ చేసి ఇస్తూ. మన ఏదైతే ఈరోజు ప్రత్యేకించి దాంట్లో కూడా ఇప్పుడు ఏ లారీల గురించి, యాక్సిడెంట్ల గురించి చెప్పారు నిన్న ముఖ్యమంత్రి గారు. వీళ్ళతో పాటు ఆటోలు, ఏవి ట్యాక్సీలు ఉన్నాయి వాటితో పాటు హెవీ వెహికల్స్ కూడా ఈరోజు వాహన మిత్రాలోని వారికి కూడా ఎవ్రీ ఇయర్ మరి వారికి కూడా టెన్ థౌజండ్ చెప్పిన వారికి ఇవ్వటం, అంతేకాకుండా ఇన్సూరెన్స్ వాళ్ళకి టెన్ ల్యాక్స్ వరకు కూడా ఇన్సూరెన్స్ కల్పించి ఇవ్వటం, ఆ రెండు కూడా ప్రత్యేకంగా అది కూడా మెన్షన్ చేశారు. సో వాళ్ళకి ఒక ఏదైనా పొరపాటున జరిగితే దాని గురించి తీసుకునే బాధ్యతతో పాటు వారికి ఇంకా అడిషనల్గా వారికి బెనిఫిట్ అయినట్టుగా ఫ్యామిలీకి అది కూడా ఈరోజు దృష్టిలో పెట్టి చూశారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఎవరు మనం చేసే దాంట్లో మన పార్టిసిపేషన్ ఇంకా ఎక్కువ మంది రావాలి, పెట్టాలి అంటే ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తాలూకా సపోర్ట్ ఉండాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ నాకు తెలిసి చాలా పొల్యూషన్ బోర్డు వారి ద్వారా అనేక కంపెనీలు నేను చేసేటప్పుడు చూసేదాన్ని. ఆ పొల్యూషన్ బోర్డు ఆ కమిటీలో కూడా ఉండేదాన్ని. ఎక్కువగా వాటి పెట్టి ఆపుతా ఉండేవారు. దానికి ఆల్టర్నేట్ సొల్యూషన్ చూసి చెప్పండి, కానీ ఉన్న ఇండస్ట్రీస్ అంతగా పెట్టుకొని వచ్చిన వాళ్ళని మూత పెట్టడం కరెక్ట్ కాదు, క్లోజ్ చేయమంటాం అని చెప్పని ఆల్టర్నేట్ సొల్యూషన్ ఈరోజు ఈకో బ్యాలెన్స్ చేస్తూ పొల్యూషన్ ఫ్రీ జోన్గా చేసే వాటిని తీసుకొచ్చి పెట్టడం వల్ల అటువంటి వాటి మీద కూడా తప్పకుండా మరి దృష్టి పెడతా అని చెప్పని మరి తెలియజేస్తూ మీ అందరికీ ఈరోజు మనకి forty three point five billion డాలర్లు మన జీ జీడిపి ఉందంటే దాంట్లో ఇక్కడ ఆక్వా ప్రొడక్ట్స్ సంబంధించి టెన్ పర్సెంట్.